రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలైనా. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రికాలం వరకు మమ్మల్ని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. చేసే ప్రయాణంలో పనులను మీరు తోడుగా ఉండండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి నాయన. అనాథ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఏ ఆధారాలు లేకుండా రోడ్ల మీద ఉన్నారు ప్రభువా. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగున సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారిని మీ ఆధీనంలో తీసుకోండి నాయన. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. ఉద్యోగస్తులు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు చేసే పనులు మీరు తోడుగా ఉండండి నాయన. పై అధికారుల ఒత్తిడి ఎక్కువ ఉందని చెప్పి వారు చెప్తా ఉన్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకుని నాయన, ఆ ఒత్తిడి నుంచి వారిని ఉపశమనం కలిగించండి ప్రభువా. వారు చేసే పనిలో ప్రజలకు సేవ సేవ చేసే విధంగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. దేశానికి సేవ చేస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు రాత్రనక పగలనక దేశానికి కాపలా కాస్తున్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మంచి ఆయుష్, ఆరోగ్యము, శక్తి, బలాన్ని ఇవ్వండి ప్రభువా. వారి కుటుంబాలకి రక్షణకర్తగా ఉండండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు సులువుగా డెలివరీ అయ్యేలాగున సాయం చేయండి ప్రభువా. అప్పుల బాధలు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అప్పుల నుంచి విముక్తి కలగజేయండి తండ్రి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగున సాయం చేయండి ప్రభువా. సొంత గృహాలు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు ప్రభువా. వారు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి నాయన. వారి కుటుంబాలు ఇబ్బంది పడకుండా చూడండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా. ఎంతోమంది బిడ్డలు ప్రయాణాలు ఉన్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే ప్రయాణంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. రైతులను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారు పండించే పంటకు గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి ప్రభువా. గత ఇరవై రోజుల నుంచి కూడా వర్షం పడుతూనే ఉంది తండ్రి. పండిన పంట అంతా నీట మునిగి ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పండించిన పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా.
ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు రాత్రనక పగలనక వందలాది కిలోమీటర్లు వాహనాలు నడుపుతున్నారు తండ్రి. వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడండి తండ్రి. వారికి ఎటువంటి ప్రమాదాలు, మరణ కీడు వార్తలు మేము వినకుండా చేయండి నాయన. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సహాయం చేయండి ప్రభువా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు అనేక రకాల వ్యసనాలకు బానిసలు అవుతున్నారని తెలుస్తూ ఉంది ప్రభువా. బెట్టింగ్ యాప్లు, త్రాగుడు, గంజాయి, మత్తు మందు, అనేక రకాల వాటికి వాళ్ళు బానిసలు అవుతున్నారని తెలుస్తుంది తండ్రి. తల్లిదండ్రులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు ప్రభువా. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వాటి నుంచి వారికి విముక్తి కలిగజేయండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులకు జైళ్ళలో మగ్గిపోతున్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకుంటే తండ్రి, వారు చేసిన తప్పులను క్షమించండి ప్రభువా. వారి కుటుంబాలు ఎంతో మనోవేదనకు గురవుతున్నాయి ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి. వారి కుటుంబాలు సంతోషంగా ఉండేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసి చేసుకోండి ప్రభా. వారి ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు తండ్రి. మా రక్త సంబంధికులను, మా స్నేహితులను, మా బంధుమిత్రులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ వారిని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.